హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్న పిల్లలు సైతం ఈజీగా చేయగలిగే ఉల్లిపాయ బోండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అచ్చంగా స్ట్రీట్ స్టైల్ బండి మీద కనుక ఉల్లిపాయ బోండా ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడిగా ఇలా ఉల్లిపాయ బోండా వేశారంటే అద్భుతంగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ ఉల్లిపాయ బోండా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఇలా సన్నగా బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను తీసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. కాస్త కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. తర్వాత కాస్త కొత్తిమీర వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ ఉల్లిపాయ బోండా అయితే ప్రాసెస్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఇలా వాటర్ వేయకుండా ఉల్లిపాయలు మొత్తం ఈ మసాలాలు, ఉప్పు, కారం అన్నీ బాగా పట్టేంత వరకు కలుపుకోండి. తర్వాత ఇందులో ఒక నాలుగు లేదా ఐదు స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. నేనైతే ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇందులోకి నాలుగైదు స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్, ఒక నాలుగు స్పూన్లు దాకా శనగపిండి వేస్తున్నాను. ఈ కార్న్ఫ్లోర్ వేయటం వల్ల బోండా క్రిస్పీగా ఉంటుంది, శనగపిండి వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఈ శనగపిండి, కార్న్ఫ్లోర్ ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ముందుగా వాటర్ వేయకుండా ఇలా పిండంతా ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకొని తర్వాత అవసరమైతే ఒక స్పూను లేదా రెండు స్పూన్లు దాకా వాటర్ వేసుకోండి, సరిపోతాయి. మరి ఎక్కువ వాటర్ వేసారంటే ఎక్కువైపోతుంది వాటర్, ముద్దలాగా రాదు మనకి బోండా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుతుంది. సో ఇలా చాలా తక్కువ వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉండాలి, పిండి తక్కువ ఉండాలి ఈ బోండాలకి. ఇక ఈ కలుపుకున్న ఉల్లిపాయ ముక్కల్ని బోండాల్లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నారంటే ఉల్లిపాయ బోండా రెడీ అయిపోతాయి, చాలా బాగుంటాయి. ముందుగానే నేను ఆయిల్ని పెట్టేసుకున్నాను. బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్క బోండాని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బోండాలను వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఇలా బోండాలని మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చక్కగా లోపల వరకు కుక్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన బాగా మంచి రంగు వస్తుంది, కానీ లోపల బాగా ఉడకవు. సో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బోండాలని ఫ్రై చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే ఉల్లిపాయ బోండా రెడీ అయిపోతాయి. ఇదే పద్ధతిలో మీరు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ ఉల్లిపాయలను కట్ చేసుకొని బోండాలను వేసుకోవచ్చు. బోండాలను ఆయిల్లో వేసుకునేటప్పుడు మరీ ఎక్కువ ప్రెస్ చేసి వేయకండి, జస్ట్ అలా లూజ్ లూజ్గా ఉంచే రౌండ్గా వచ్చే విధంగా చేత్తో అనేసి ఆయిల్లో వేసుకున్నారంటే లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి, బాగా ఉడుకుతాయి.
చూసారు కదా, ఫైనల్గా మనకి ఉల్లిపాయ బోండా అయితే రెడీ అయిపోయింది. అచ్చంగా బయట స్ట్రీట్ స్టైల్ బండి మీద ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల కొంచెం సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. వేడివేడిగా ఇలా ఉల్లిపాయ బోండా వేసి పెట్టండి, ఎవరైనా సరే కాదనకుండా ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ బోండా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.